ఇప్పుడు మనం చెప్పుకోబోయే వార్త మిర్చి రైతులకు బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలండి. ఇప్పుడే ఆంధ్రజ్యోతిలో మెయిన్ పత్రికలో మెయిన్ లైన్ లో వచ్చింది, మిర్చి మార్కెట్లో డ్రాగన్ ప్రకంపనలు అని చెప్పేసి. సరే, దాని యొక్క పూర్తి విశేషాలు మనం తెలుసుకుందాం. పురుగు మందుల అవశేషాలు ఉన్నాయని చెప్పేసి మిర్చి టిక్కీలలో ఎగుమతులను అయితే వెనక్కి పంపించడం జరిగిందంట. అరవై కంటైనర్లను తిరస్కరించిన చైనా కస్టమ్స్ శాఖ రిటర్న్ వచ్చిన తర్వాత రైతుల దగ్గర నుంచి ఎనభై శాతం దిగుమతి సుంకం బాదుడు వేస్తారటండి. అంటే ఒక లక్ష రూపాయల స్టాక్ చైనాకు పంపిస్తే ఎనభై వేల రూపాయలు దానికి ఖర్చు అవుతుంది రిటర్న్ వచ్చినప్పుడు. లబోదిబోం అనే దీని విషయంలో మిర్చి ఎగుమతిదారులు, రైతులు కాదండి, మిర్చి ఎగుమతిదారులు లబోదిబోం అంటున్నారు. ఎందుకంటే రైతుల దగ్గర నుంచి ఎగుమతిదారులు కొన్ని చైనాకు పంపించిన తర్వాత ఆ మిర్చికి రైతులకు ఎలాంటి సంబంధం ఉండదు. ఇది ఒక విధంగా మిర్చి ఎగుమతిదారులకు బ్యాడ్ న్యూస్ అనాలి. నేను మొదట్లో మిర్చి రైతులకు బ్యాడ్ న్యూస్ అన్నాను కాబట్టి మీరు తెలుసుకోగలరు. సుమారుగా అరవై కంటైనర్లు తిరస్కరించబడిందండి. కారణం ఏమిటనే విషయానికి వెళ్తే ఇది ఇవాళ ప్రత్యేకించి ఆంధ్రజ్యోతి పత్రికలో మెయిన్ పేజీలో వచ్చిందండి. ఈ వార్తకి మరి ఇవాళ అంత ప్రయారిటీ ఉంది. గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు నుంచి ఎగుమతి చేసినటువంటి మిర్చిని చైనా దేశం తిరస్కరిస్తా ఉందట. కొద్ది రోజుల క్రితం గుంటూరు మిర్చి యార్డు నుంచి అరవై కంటైనర్లు చైనాకి ఎగుమతి చేయడం జరిగిందట. ఆ మిర్చిలో పురుగు మందుల అవశేషాలు ఉన్నాయని చెప్పేసి మెయిన్ గా చైనా దేశం ఆ మిర్చిని వెనక్కి పంపించడం జరిగిందట. ఇండాకో కస్టమ్ టెక్నికల్ సెంటర్ అనేది తిరస్కరించబడిందట. వాటిని వెంటనే భారత్ కు తీసుకువెళ్లాలని లేదా వాళ్లే తగలబెట్టేస్తామని చెప్పి చెప్పారట. దానివల్ల కొంతమంది గుంటూరు నుంచి ఎక్స్పోర్టర్లు కొంతమంది చైనాలోని ఇండియన్ ఎంబసీకి అయితే స్పైసెస్ పోర్ట్ అధికారులను అయితే తీసుకెళ్లి చైనా అధికారులతో చర్చలు జరపడం అయితే జరిగిందట. అయినా కూడా వాళ్ళు ససేమిరా మాకు ఇది వద్దు, పురుగు మందుల అవశేషాలు ఉన్నటువంటి మిర్చి మా దేశంలోకి ఎంట్రీ చేయమని చెప్పారట. కంటైనర్లలో సుమారు తొమ్మిది వందల టన్నుల మిర్చిని వెనక్కి పంపించడం అయితే జరిగిందని చెప్తా ఉన్నారు. ఇక్కడే అసలు ట్విస్ట్ అండి. ఆ సరుకును గాని వెనక్కి తీసుకొచ్చినట్లయితే కస్టమ్స్ అధికారులు చైనా నుంచి దిగుమతి చేసుకుంటున్నా అనేటటువంటి ఒక విధానంతో ఎనభై శాతం దిగుమతి సుంకం విధిస్తా ఉన్నారట. అంటే మిర్చి మన దేశానికి చైనా నుంచి దిగుమతి చేసుకోబోతున్నాం అన్నటువంటి విధానంలో నచ్చినట్టు దీంతో ఎగుమతిదారులు లబో దిబో మనకు తప్పట్లేదు. విజయవాడలో ఉన్నటువంటి కస్టమ్స్ అధికారులకి రైతులు మొరపెట్టుకుంటా ఉన్నారు. ఈ విధానంగా ఎప్పుడు గతంలో జరగలేదట. రైతులకి ఇదే కొత్త అనుభవం అని చెప్తా ఉన్నారు. ఏటా మిర్చి యార్డు నుంచి చైనాకు రెండు లక్షల టన్నులకు పైగా మిర్చిని ఎగుమతి చేస్తారట. ఈ సంవత్సరం అక్కడ దిగుమతిదారులు పెద్ద మొత్తంలో ఆర్డర్లు పెట్టడం అయితే జరిగింది. మిర్చి ధర చాలా తక్కువగా ఉండడం వల్ల చైనా నుంచి ఎక్కువగా ఎక్స్పోర్ట్ జరిగిందని చెప్తున్నారు. ఇంకా తొమ్మిది వేల నుంచి పదమూడు వేల వరకే వెరైటీని బట్టి లభ్యమయ్యాయి. ఇంకా తక్కువ రేటుకి. ఏ దశలోనూ మార్కెట్లో ధర పెరిగిన దాఖలాలు అయితే లేవు. ఈ సంవత్సరం ఒక గుంటూరు మిర్చి ఆర్డర్ నుంచే దాదాపుగా మూడు లక్షల టన్నుల ఆర్డర్ వచ్చిందట.
ఆ విషయమే అక్కడ వ్యాపారులు నేరుగా చెప్తా ఉన్నారు. అంతా సవ్యంగా జరిగిపోతాందిలే, ఇంక ఇబ్బంది లేదులే అనుకున్న తరుణంలో మిర్చిలో పురుగు మందుల అవశేషాలున్నాయని వాటిల్ని వెనక్కి పంపుతున్నట్టు చైనా కస్టమ్స్ అధికారులు ఒక్కసారిగా బాంబు పేల్చింది. ఇదైతే ఇటు ఎగుమతిదారులకి మిర్చి రైతులకి కూడా బ్యాడ్ న్యూస్ అనాలి. ఎందుకంటే ఎగుమతిదారులు మిర్చి కొనేటప్పుడు అందులో పురుగు మందుల అవశేషాలు ఉన్నాయా లేవా అని తెలుసుకోవడం అయితే సాధ్యమయ్యే పని కాదు. మిర్చిలో సల్ఫర్ ఫాస్ఫైడ్, మైడ్ మిడిన్, ఏదో తేజో బెజోలో చాలా రకాలైనటువంటి పురుగు మందు అవశేషాలు ఉన్నట్టు చెప్తా ఉన్నారు. చైనా కస్టమ్స్ అధికారులు ల్యాబ్ రిపోర్ట్లో వచ్చిందని చెప్తా ఉన్నారు. కొన్ని కంటైనర్లలో మిర్చికి డైమిథేన్ అనే రసాయనం మిర్చిలో ఉన్నట్టు చెప్తా ఉన్నారు. దీనివల్ల మిరపకాయల ఎక్స్పోర్ట్ అసోసియేషన్ భారత విదేశాంగ ప్రతినిధులతో కలిసినప్పుడు వీళ్ళ గోడు వెళ్లబోసుకోవడం జరిగింది. అదేవిధంగా స్పైసెస్ బోర్డు అధికారులకు నివేదించగా ఈ రెండు సంస్థలు అయితే అధికారులను పంపించి చర్చలు అయితే జరుపుతా ఉన్నారు. ఇంపోర్ట్ డ్యూటీ మినహాయించాలని లేఖ రాస్తా ఉన్నారు. మీరు తిరస్కరించి తిరస్కరించినారా స్వామి, మళ్ళీ ఎనభై శాతం సుంకమైంది, మేము బతకాలన్నా చావాలన్నా అని వేడుకున్నట్టు. మామూలుగా కంటైనర్లు చైనా చేరుకోగానే అక్కడ దిగుమతిదారులు మిర్చినంతా వేర్ హౌసులకు తరలించడం జరుగుతుంది. చైనా కస్టమ్స్ అధికారులు ఆ వేర్ హౌసులకు వెళ్లి శాంపుల్ సేకరించి ల్యాబ్కు పంపిస్తారట. ఆ యొక్క ల్యాబ్ నుంచి రెండు మూడు రోజుల్లో ఫలితాలు రావడం జరుగుతుందట. అదే విధానంలో పోర్టు విధానంలో నిర్వహించి పోర్టులోనే ఆ యొక్క విధానాన్ని నిర్వహించి వెనక్కి తెచ్చుకోవడానికి రైతులకు చాలా ఈజీగా ఉంటుంది. ఈ సుంకం బాధ కూడా తగ్గుతుంది. అయితే వేర్ హౌస్ లో దిగుమతి జరిగాక టెస్టుల్లో ఆ తర్వాత తిరస్కరిస్తుండడంతో వాటిని మళ్లీ కంటైనర్లలో లోడింగ్ చేసి వెనక్కి పంపడం ద్వారా ఈ క్రమంలో మిర్చి కూడా పాడైపోవడం జరుగుతూ ఉంటది. అలా ఫ్రెష్ కంటైనర్లో సరుకు తీసుకురావడం వల్ల ఆ దేశం నుంచి మిర్చిని భారతదేశానికి దిగుమతి దేశ దిగుమతి తీసుకున్నట్టుగా భావిస్తా ఉన్నారు. దిగుమతి సుంకం విధిస్తుంది. ముందుగానే దిగుమతి ఆడ తిరస్కరించి వెనక్కి వస్తా ఉంటే మళ్ళీ వాడు ఎనభై శాతం బాధతా ఉంటే ఇంక ఏమన్నా అర్థం ఉందా చెప్పేదానికి? మొత్తం ఆడ దిగుమతిదారులు దివాలా తీయాల్సిందే ఈ కథలో. ఈ నేపథ్యంలో చైనా నుంచి తిరస్కరణ గురైన సరుకును ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ ఇక్కడ పోర్టుకి దిగుమతి చేసుకునేలా అనుమతించాలని చెప్పేసి కస్టమ్ కమిషనర్ కి ఎక్స్పోర్ట్ ఎక్స్పోర్టర్లు విజ్ఞప్తి చేస్తూ లేఖ రాశారు. మరి చూద్దాం ముందు ముందు ఈ విషయంలో ఎలాంటి అప్డేట్ వస్తుందో. అప్డేట్ రాగానే నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.